నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, తిరుపతి పరిశుభ్రత కోసం చెత్త వేయరాదు అని అంత పెద్ద బ్యానర్ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ వారు బ్యానర్ కట్టుంటే ఆ బ్యానర్ని చించేసి వెనక నీట్గా చెత్త వేయరాదని గోడకు రంగు పెయింట్ కూడా వేసి పెట్టింటే ఏ మాత్రం పట్టించుకోకుండా అక్కడ చెత్త వేసినటువంటి ఆ చెత్త మనుషుల యొక్క చెత్త ఆలోచనల్ని తొలగించడం కోసం వీడియో చేస్తున్నా. అయ్యా, మీకు తిరుపతి ప్రజలే కాదు, ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నా, దయచేసి ఇలా విచ్చలవిడిగా ప్లాస్టిక్ను వాడకండి. ఎక్కడ పడితే అక్కడ చెత్తను వేయకండి. మీ బిడ్డల భవిష్యత్తుకే ప్రమాదము. మీ బిడ్డలు ఆరోగ్యంగా పెరగడమే ప్రమాదకరంగా మారుతుంది. ఎన్నో వ్యాధులు, ఎన్నో దరిద్రాలు అంటుకుంటాయి. దయచేసి ఎక్కడ పడితే అక్కడ ఇలా కాలువల్లో, ఇటు చూడండి కాలువలో, ఇంత పెద్ద కాలువలో మొత్తం ప్లాస్టిక్ బాటిళ్ళు, ప్లాస్టిక్ కవర్లు ఏవి పడితే అవి కాలువలో వేస్తున్నారు. ఇంతకన్నా దౌర్భాగ్యకరమైన సంఘటన ఏమన్నా ఉంటుందా? ఇంత బాధ్యత రాహిత్యంగా ప్రజలు బతకడం అనేది చాలా బాధాకరంగా ఉంది. దయచేసి మన తిరుపతిని మనం కాపాడుకుంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. మీ బిడ్డలు రేపటి తరం ఆరోగ్యకరంగా పెరుగుతారు. మీరు సంపాదించిన సంపాదన విలువైనదిగా ఉంటుంది. దయచేసి ఒక్కసారి ప్రజలు ఆలోచించండి. ఎక్కడ పడితే అక్కడ ఇలా చెత్తను వేయకండి. చెత్త వేస్తున్న ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. పర్యావరణాన్ని, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. భారతీయతను కాపాడుకుందాం. గోమాతను రక్షించుకుందాం. సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.